ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి మండలం దేవపూడి గ్రామంలో ఇరవై లక్షలు నరేగా నిధులతో రెండు సీసీ రోడ్లను ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ ప్రారంభించారు. రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి రానంతగా కైకలూరు నియోజకవర్గానికి ముప్పై మూడు కోట్లు నరేగా నిధులు వచ్చాయి. అన్ని గ్రామాలలో అభివృద్ధి పనులు చేపడుతున్నామని, గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు. నియోజకవర్గంలో అరవై నాలుగు శాతం రోడ్లు నిర్మాణం పూర్తి చేశామని, మిగిలినవి కూడా త్వరలోనే పూర్తి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. గ్రామ సర్పంచ్ కాశీ అన్నపూర్ణ మీడియాతో మాట్లాడుతూ చిన్న పంచాయతీ అయినా పాలకవర్గ సభ్యులందరూ కలిసికట్టుగా పనిచేస్తూ గ్రామాభివృద్ధికి పాటుపడుతున్నామని అన్నారు.
అలా వేసుకోండి. ఆ రిబ్బన్ కట్ ఫోటోలు మిస్ అయితే ఆడండి, మీరు కంగారు పడకండి.
రండి అందరు రండి అమ్మా.
తమ్ముడు పైకి ఇక్కడ ఇక్కడ పైకి నీకు అర్థం కాదు. అలా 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 ఓకే ఓకే, మంచి ఫోటో వచ్చింది. అంతే, అలా వేసండి, అలా అయింది.
కాదు కాదు
సార్ నిలబడతాం.
లేదు, రాత్రి చేసింది మూడు పనులు ఉన్నాయి జిల్లా పరిషత్లో. మనం మీటింగ్ అయిన తర్వాత వెళ్తే పర్పస్ ఏమవుతుంది? ఇప్పుడు దేవపూడికి ఇరవై ఒక్క లక్ష ఇచ్చాం, రెండు రోడ్లు వేసాం. అన్ని గ్రామాల్లోనూ రోడ్లు మొదలుపెట్టాం. మనం పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అరవై నాలుగు పర్సెంట్ రోడ్లు వేసాం. ఇంకా ఒక థర్టీ పర్సెంట్ మిగిలింది. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరు ఏడు పర్సెంట్ వేశారు ఐదేళ్ళు. అదృష్టం ఏంటంటే రాష్ట్రంలో ఎవ్వరికి ఇవ్వనంత నిధులు కైకలూరుకు వచ్చినాయి. అది వేరే ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కైకలూరులో రోడ్లు పరిస్థితి చూపించి మనకి ముప్పై మూడు కోట్లు ఇచ్చారు నరేగాలో. కొన్ని ఇప్పుడు ఉండి అయితే రఘురామకృష్ణ గారికి రెండు కోట్లు వచ్చిందండి. మన ఏలూరు జిల్లాలో అందరికీ ఇరవై కోట్లు వచ్చింది, నాకు ముప్పై మూడు కోట్లు. కరెక్ట్గా అరవై ఐదు కోట్లు ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఒక ఐదు కోట్లు ఇచ్చారు. పరిస్థితి బాగోలేదని. అందుకని నేను కైకలూరులో అన్ని రోడ్లు మళ్ళీ ఏ మహిళ బురదలో తిరగకుండా ఉండటానికి ఉన్నాయి. నాలుగేళ్ళు ఉన్నాయి. నాలుగేళ్ళలో నాలుగో వంతు భాగం వేసుకుంటా రోడ్లు వేద్దాం. అలాగే డ్రైన్స్ అన్ని తవ్వించాం. పూర్వం ప్రతి ఏడాది వర్షాకాలం రోడ్లు పంటలు మునిగిపోయి ఇప్పుడు పంటలు ఎక్కడ మునిగినట్టు లేదు. అలాగే కాలువలు, మంచినీళ్ళు, ఏ కరెంటు అన్నిటికీ మనం సమస్య చూడాలి. ఎమ్మెల్యే అంటే ఓన్లీ ఎమ్మెల్యే చేసే పనులే చేయాలి. పోలీస్ స్టేషన్లో ఎవరి మీద కేసు ఎవరొద్దు, మా లేకపోతే రెవెన్యూలో ఎవరు చెరువు తవ్వాలి ఎవరొద్దు, లేకపోతే మా పిల్లలు వచ్చి మా పిల్లలకి రాజకీయాలకి సంబంధం, ఎవరి పిల్లలకి రాజకీయాలకు సంబంధం ఉండకూడదు, ఉండరాదు. ఏ స్థానిక నాయకులు వాళ్ళ గౌరవం ఉండాలి. నేను ఏది చేసినా అది సొసైటీలో అవనివ్వండి, ట్రస్ట్ బోర్డులో అవనివ్వండి, నీటి సంఘాలు అవనివ్వండి, ఏదైనా స్థానిక నాయకులు అందరినీ కూర్చుని రెండే కండిషన్లు, అన్ని సామాజిక వర్గాలు ఉండాలి, మూడు పార్టీలు ఉండాలి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఆ దాంతో వాళ్ళనే నిర్ణయాలు తీసుకోమంటున్నాను. రాబోయే రోజుల్లో అంత కష్టపడి చేస్తున్నారు, నాకు చేశారు, చేస్తున్నారు. వాళ్ళకి గౌరవం వండుకోకుండా నేను పెద్దానికి నేను పోలీసులకు చెప్పి నేను ఎంఆర్ఓ చెప్పే పరిస్థితి ఉండకూడదు. ఎవరి కాళ్ళకి ఏ గ్రామంలో వాళ్ళే పరిష్కరించుకోవాలి, మండలంలో వాళ్ళే పరిష్కరించుకోవాలి. అది స్వయం పరిపాలన అంటే. అంతేగాని ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు పిల్లలు చెప్తే కానీ పోలీస్ స్టేషన్ ఎస్ఐలు ఉండే పరిస్థితి ఉండకూడదు. కరెక్ట్ కూడా కాదు అది. ఏ.
దాసరి కాశీ అన్నపూర్ణ నేను ప్రెసిడెంట్ అండి. ఈ గ్రామంలో గెలిచిన కాడి నుంచి ఒక లైటింగ్ ఏంటి, ఒక మనకి నీళ్లు మిలరా అది అక్కడ నీళ్లు ఏంటమ్మా నీళ్లు, అదే పంచాయతీ నీళ్లు కానీ ఒక్క క్షణం కాడ ఆచి అవ్వకుండా ఆయన చాలా జాగ్రత్తగా మేము చేస్తున్నామని అనుకుంటున్నాం. ప్రజలందరికీ కాడ మరి వాళ్ళు తెలవాలి ఎట్టా ఉందో మనం ఏం చేసేది. కాకపోతే ఒక సిమెంట్ రోడ్లని మరి మరి పంచాయతీలో మీటింగ్ పెట్టుకుని నెంబర్లందరినీ కేకేసి సంవత్సరానికి ఐదారు లక్షలు ఖర్చు పెట్టి చేస్తున్నామండి మేము సొంతంగా, బిల్లులతో పని కాడ లేకుండా ఏది ఆపకుండా నీళ్లు కానీ కరెంటు కానీ కరెంట్ లైట్లు వేపిస్తాం కానీ మేము గ్రామ ప్రెసిడెంట్గా చేపిస్తున్నామండి. మా గ్రామంలో ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టామండి ఇప్పటికి, ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టామండి ఇప్పటికి ఈ నాలుగేళ్ళ సంవత్సరంలో, ఐదో సంవత్సరంలోకి వచ్చాం కదా.
అందరిని కలుపుకొని చేస్తున్నారు, మీరు సొంతంగా చేసేస్తున్నారు.
కాదండి, పంచాయతీలో కూర్చుని నెంబర్లు కేకేసి మీటింగ్ పెట్టుకుని బోర్డు నెంబర్లు అందరినీ వాళ్ళ సంతకాలతోనే ఉంటాయండి మీటింగులు, సంతకాలు పెట్టినాయి.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September పదిహేడు నుండి ఇరవై రెండు వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం ఇరవై ఎనిమిది సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show. New A P S R T C bus stand, main road, Eluru.